హాయ్ అండి, ఈరోజైతే మా మనవళ్ళు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారనమాట. ఇంక చూడండి మన గోదావరి జిల్లాలో మర్యాద ఎలాగుంటుందో ఇంకా మాటల్లో చెప్పక్కర్లేదండి. మర్యాద మర్యాద విషయానికి వస్తే మనం చెప్పేదేమో చెప్పండి, మనకు మనమే సాటిగా ఉంటాం కదండి. మన గోదావరి జిల్లాలో మమకారాలతో పాటు వెటకారాలు, సరదాలతో పాటు అనురాగాలు, ఆప్యాయతలే కదండి. పంతాలు పౌరుషులు పౌరుషాలు కూడా ఎక్కువే ఉంటాయనుకోండి. పరువు కోసం పరువు కోసం ప్రాణాలనే ఇచ్చేస్తాం కదండి, ఇచ్చేస్తాం. కానీ ఒక్కరి ముందు తల వంచే స్థితిలోనే ఉండమండి. మా గోదావరి మర్యాదలు ఎలాగుంటాయో పంతాలు పట్టింపులు కూడా అలాగే ఉంటాయన్నమాట. మేము ఇలా ఎవరైనా ఇలా చుట్టాలు ఇంటికి వస్తే మనం చూడండి పంచభక్ష పరమాణాలతో కడుపు నిండా పెట్టి సంతోషంగా పంపించాలనుకుంటామట.
హాయ్, ఎక్కడికి వచ్చారమ్మా మీరు?
అది మన సొంత ఇంటి వాళ్ళైనా సరే, మనం ఎంత దగ్గరగా ఉన్న వాళ్ళైనా సరే.
ఎక్కడికి వచ్చారు? రుద్రాన్స్, దేవాన్స్, ఇలా చూడు రుద్రాన్స్.
చూడండి మా మనవాళ్ళు అయితే ఎంటర్ అయిపోయారు. వారి కోసం నేను చేసిన ఎమ్మి ఎమ్మి ఫుడ్ బ్లాగ్ అయితే చూసేద్దామండి. ముందుగా అయితే నేను ఇలా బీట్రూట్ హల్వా చేశానమాట. కరెక్ట్గా వాళ్ళు నేను ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేశానండి, ట్వెల్వ్ థర్టీకి ఫినిష్ చేసేసాను అనమాట. యాజ్ it is నేను చేసిన వంటకాలన్నీ వన్ బై వన్ చూపించేస్తానండి. వాళ్ళ కోసం నేను చేసిన ఫుడ్ ఐటమ్స్ అనమాట. ఇలాగా బీట్రూట్కి తురుము పెట్టేసుకున్నాను. ఇలాగ మూకుడి పట్టేసుకొని నాన్ స్టిక్ మూకుడు పెట్టేసుకొని రెండు స్పూన్ నెయ్యి వేసుకుని బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు వేయించుకుని తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. మన మర్యాదలకు ముందు రాగానే స్వీట్ పెట్టాలని అనుకుంటాం కదండి. ఎంత దగ్గర వాళ్ళైనా, ఎంత పరిచయం ఉన్న వాళ్ళైనా సరే మనం స్వీట్ పెట్టాలి అని అనుకుంటామట. నేను ప్రసాదం చేద్దాం అనుకున్నాను అనమాట, త్వరగా అయిపోతుందని. నేను ఇలాగా మా అమ్మ వాళ్ళు ఇక్కడ అలాగ హల్వా చేసేవారండి, కలర్ వేసి చేసేవారు అనమాట. నేను కలర్ పేస్లో ఇలా సుజీ రవ్వతో బీట్రూట్ వేసి చేశానండి. నిజంగా ఆసమ్మగా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి ఈ సుజీ రవ్వతో హల్వా హల్వా అయితే. కలర్ బదులు నేను ఒక బీట్రూట్ దుంప ఒక కప్పు అందులో చమ్మదనం పోయే వరకు వేయించేసుకున్నాను. ఒక కప్పు సుజీ రవ్వ కూడా వేసాను, వేయించిన సుజీ రవ్వ అనమాట అండి. వీళ్ళు స్వీట్ కొద్దిగా తిన్ ఎక్కువ తక్కువ తింటారనమాట మా అక్క వాళ్ళు అయితే. మా శ్రావణి, మా సుస్మిత కూడా కొంచెం తక్కువ స్వీట్ తింటారండి. మేమైతే కొంచెం ఎక్కువ తింటామన్నమాట. వాళ్ళ కోసం అయితే నేను కప్పున్నర అయితే పంచదార వేసాను అనమాట. కప్పున్నర పంచదార, మూడు కప్పున్నర వాటర్ అనమాట. హల్వాకి కొద్దిగా తక్కువ వాటర్ వేసుకుంటే త్వరగా అయిపోతుంది, ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కలిపి పెట్టేసుకుని కొద్దిగా ఒక స్పూన్ ఫుల్ నెయ్యి వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను అనమాట. బీట్రూట్ వే వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. మొత్తము నూక, పంచదార, వాటరు, నెయ్యి, మొత్తం బీట్రూట్ తురుము ఇవన్నీ బాగా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇది ఉడకపెట్టే వరకు దగ్గర తిప్పానండి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసి వేరే పని చేసేసాను అనమాట.
చూడండి, ఇప్పుడు కొద్దిగా దగ్గరగా అయింది. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. హల్వా అంటే కొద్దిగా ఎక్కువ నెయ్యి పడుతుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ హల్వా, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ సుజీ రవ్వతో చేసిన హల్వా చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా ఇలాగ హల్వా చేసేసేదండి. మన ఇంట్లో సొంత పాడి ఉంటుంది కాబట్టి, ఫ్రెష్ నెయ్యి ఉంటుంది కాబట్టి ఇలా హల్వా చేసేసేది అనమాట. ఈ హల్వా సిమ్లో మగ్గుతుంది. నేను కర్రీ కోసము, పచ్చి జీడిపప్పు కూర కోసము ఇలా మసాలా రెడీ చేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇలాగ బాదం పప్పులు, జీడిపప్పులు, గుమ్మడి గింజలు, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ లైట్గా వేసాను. ఎక్కువ మసాలా, వాళ్ళు మసాలా కూడా ఎక్కువ తినరు అనమాట. మనం మసాలా కూడా ఎక్కువ తినడం మంచిది కాదని నేను ఈసారి కానించి తక్కువ లైట్ మసాలా కూడా వేస్తున్నాను అనమాట అండి. ఇలా కొబ్బరి అన్నము, వెజిటేబుల్ బిర్యానీ కోసం కొబ్బరి ముక్కలు, రెండు కొబ్బరికాయలు అయితే ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. అందులో కొన్ని కొబ్బరికాయ ముక్కలు మసాలాలు వేసాను అనమాట. కర్రీ కోసం అయితే ఉల్లిపాయ ముక్కలు కోసుకొని రెడీగా చేసేసుకున్నాను. ఇలా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయ చీరికలు వేసి మూడు ఉల్లిపాయలండి, మూడు ఉల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసుకుంది, ఉప్పు వేసి మగ్గించాను అనమాట. రెండు టమాటాది తీసుకున్నాను అనమాట. ఈ టమాటా గ్రేవీ గ్రేవీ కింద ఉంటుందని ఇలా టమాటా ప్యూరీ కూడా వేసానండి. మన వెజిటేబుల్ బిర్యానీలో కర్రీ కలుపుకోవడానికి గ్రేవీ కూడా ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకని రెండు టమాటాలు ఇలా మెత్తగా మిక్సీ పెట్టేశాను. మిక్సీలో ఇది కూడా పచ్చివాసన లేకుండా ఆయిల్ బయటకు వదిలే వరకు వేయించుకుందాము. చూడండి, మసాలా కూడా నేను మెత్తగా మిక్సీ పట్టేశాను. చాలా బాగుంటుంది అనమాట ఈ టేస్టీ మసాలా అండి. ఆ కొబ్బరి అన్నంలో I mean vegetable biryani అనమాట. ఎక్కువ వెజిటేబుల్స్, ఎన్ని వెజిటేబుల్స్ వేసుకున్నా చాలా బాగుంటుంది. నేను వాటర్ బదులు కొబ్బరి పాలు వేసాను అనమాట. చాలా బాగుందండి ఈ వెజిటేబుల్ బిర్యానీ అయితే. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నమాట ఈ పచ్చి జీడిపప్పులు అండి. ముందుగా తీసేస్తే ఐస్ విడిపోయింది. నేను మళ్ళీ శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు టమాటా ప్యూరీ, మన వేసుకున్న మసాలా రెండు గరిటలు పచ్చి మసాలా వేసాం కదండి, అది కూడా పచ్చి వాసన లేకుండా దోరగా వేయించేసుకున్న తర్వాత పచ్చి జీడిపప్పులు వేసి పసుపు, కారము వేసాను. ఒక స్పూన్ ఉన్నర కారం వేసానండి. ఇది అది మగ్గే లోపల పక్క పొయ్యి మీద అయితే హల్వా చేసేస్తున్నాను, ఆ పక్క పొయ్యి మీద అయితే కర్రీ రెడీ చేస్తున్నాను అనమాట. ఎలాచీ పొడి కూడా మిక్సీ పట్టిన ఎలాచీ పొడి వేసేసాను.
చూడండి, చాలా దగ్గరికి అవ్వాలన్నమాట. ఇంకా ఇలా దగ్గరికి అయితే మనం ముక్క పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా తీసుకొని తినడానికి చాలా బాగుంటుందండి. ఆయిల్ మళ్ళీ ఫైనల్గా కొద్దిగా నెయ్యి వేసాను. నెయ్యి బయటకు వదిలే వరకు గరిటె నుండి ఊడి పడదు అనమాట. ఇంక దగ్గరికి అయిపోయింది అనమాట. ఇది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ కూర కూడా జీడిపప్పులు, పసుపు, కారం కూడా వేసుకొని కలిపేసుకున్నాము. ఇలా సిమ్లో మన సుజీరా హల్వా మగ్గిపోతు మగ్గుతుంది బాగానే, ఇంకా దగ్గరికి అయిపోయింది అనమాట. ఇప్పుడు కూర కూడా చూడండి, ఆయిల్ బయటకు వదులుతుంది. పచ్చి జీడిపప్పు కూర చాలా బాగుంటుందండి. ఆ జీడిపప్పులు తింటూ ఉంటుంటే ఆ టేస్ట్ ఏంటండి బాబు, చాలా బాగుంటుందండి. ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసాను. త్వరగానే ఉడికిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాము. మన హల్వా కూడా పక్కన రెడీ అయిపోయింది. ఇలా ప్లేట్కి ఆయిల్ రాసుకొని ముందుగానే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఇందులో కలిపేసుకోవచ్చు. నేను ఇలా ప్లేట్లో వేసేసుకున్నాము. ఇది చూడండి, చాలా పర్ఫెక్ట్గా మనకి మగ్గిపోయింది. ఎలాగైనా సరే మనకి ముక్కలా వచ్చేస్తుందండి, ఇంకా చూసుకోక్కర్లేదు అనమాట. ముందు నేను ఎలాగైతే వేసేసాను కానీ ముందు అడుగున కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసేయచ్చు కదా అని అనిపించింది అనమాట. అప్పుడైతే కలర్ యూజ్ చేసేవారు అనమాట. ఇలాగ మనము బీట్రూట్ యూజ్ చేసామనుకోండి, కలర్ వేయక్కర్లేదు, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. ఒక బీట్రూట్ కప్పు బీట్రూట్ తురుముకి ఒక కప్పు సుజీరవ్వ యూజ్ చేశాను. మూడు కప్పులున్నర వాటర్ యూజ్ చేశాను అనమాట. చాలా బాగా పర్ఫెక్ట్గా మన నూక అయితే సుజీరవ్వ నూక అయితే ఉడికిపోయింది. ఫస్ట్ ఇలా వేసేసాను కానీ మళ్ళీ డ్రై ఫ్రూట్స్ వేసి అడుగున పైన వేద్దాము అని మళ్ళీ ప్లేట్లోంచి మూగుట్లోకి అయితే వేసేసాను. మళ్ళీ దీనిపైన వేస్తున్నాను అనమాట. ఇంకా దీన్ని చూసుకోక్కర్లేదు అనమాట, మనకి ఇంకా ముక్క వచ్చేస్తుందండి. అంత దగ్గరగా అయిపోయింది కదా, బాగా ఉడికిపోయింది. కొంచెం హల్వాలో కూడా ఎక్కువ నెయ్యి పడుతుంది అనమాట. నెయ్యి బయటకు వదులుతుంది, ఇంకా గరిటె నుండి ఊడిపడదు. ఇంకా అస్సలు చాలా దగ్గరగా అయిపోయింది అనమాట అండి. తినడానికి ముక్కగా తినడానికి చాలా బాగుంటుంది అనమాట. మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా దీనిపైన వేసేసాను. మా చిన్నప్పుడు ఎక్కువగా మా అమ్మ ఇలాగా హల్వాయే చేసేదండి. అమ్మమ్మ కూడా ఇలాగా నెయ్యి ఇలా ఎక్కువ పాడి చేసేవారు అనమాట. అంటే గేదెలు ఎక్కువ ఉండేదన్నమాట అండి. అప్పుడు ఎన్నపోసు చేసేవారు. దా నెయ్యితో మాత్రం ఇలాగ హల్వా మాత్రం చేసేవారండి. ఎక్కువ నెయ్యి వేసి ప్రసాదం హల్వా, ఎవరైనా చుట్టాలు వస్తే చాలు ప్రసాదం చేసేసేవారు. ఇలా హల్వా చేసేసారనమాట. సున్నుండలు కూడా ఎక్కువ చేసేవారండి. ఫ్రెష్ నెయ్యితో చేసిన సున్నుండలు హల్వా చాలా బాగుంటుందండి. ప్రసాదం కూడా నెయ్యి బయటకు కక్కేస్తుంది అనమాట. అందులో జీడిపప్పులు అన్నీ వేస్తారు. చాలా బాగుండేదండి చిన్నప్పుడు ప్రసాదం కూడా అయితే. ఇప్పుడు చూడండి మన కర్రీ కర్రీ కూడా ఉడికిపోయింది. ఫైనల్లీ ఒక స్పూన్ మళ్ళీ మసాలా పేస్ట్ వేసానండి. గ్రేవీగా తినడానికైతే చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా మనము కొబ్బరి వేసాము, జీడిపప్పులు, బాదం పప్పులు, గుమ్మడి గింజలు అన్నీ వేసాము కదండి, అది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా తర్వాత పెసరపప్పు చారుకి రెడీ చేస్తున్నాను. ఒక చిన్ని టీ గ్లాస్ పెసరపప్పు, ఒక రెండు పెద్ద టమాటాలు, పచ్చిమిరపకాయలు, పసుపు, కారము. ఒక చిన్ని టీ గ్లాస్కి పెసరపప్పుకి నాలుగు గ్లాసులు వాటరు. ఏ గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ వేసేసాను. వాటర్ వేసేసి దీన్ని విజిల్ పెట్టేసాను అనమాట అండి. ఇలా ఫైవ్ విజిల్స్ అయితే వేయించాను. మన పెసరపప్పు కూడా త్వరగానే ఉడికిపోతుంది. చూడండి, కర్రీ అయితే కూడా రెడీ అయిపోయింది. ఇలాగ లూజుగా ఉంటే మనకి కలుపుకోవడానికి బాగుంటుంది వెజిటేబుల్ బిర్యానీలోకి, కొబ్బరి పాలు పోసి చేసిన వెజిటేబుల్ బిర్యానీలోకి. ఇలా ఎంత లూజుగా దింపినా సరే కొద్దిగా దగ్గరికి తోడిపోయిందండి. ఫైనల్లీ కొత్తిమీర వేసేసాను అనమాట. చూడండి, చాలా బాగుంటుందండి, చాలా బాగా కుదిరిందనమాట. కొద్దిగా టేస్ట్ చూస్తే కారం అనిపించింది అనమాట. నేను ఏం చేశానంటే మేగడ ఉంటుంది కదండి, పాల మీద మేగడన్నా మన పెరుగు మీద మేగడన్నా వేస్తే కారం తగ్గుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సరే అని మళ్ళీ మేగడ వేసాను అనమాట, కొంచెం కారం తగ్గుతుంది అన్నట్టు. కొంచెం మాకు స్పైసీగా తినడం అలవాటు అనమాట. వాళ్ళైతే కారం చాలా తక్కువగా తింటారనమాట. అందుకని మళ్ళీ మేగడ వేసి ఉడక మళ్ళీ స్టవ్ ఆన్ చేశానండి. కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. ఇలాగా అది స్టవ్ ఆన్ చేసి వచ్చి ఇక్కడ మూడు గ్లాసులు బాస్మతి రైస్ అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అందులో ఒక గ్లాసు వాటర్ వేసి బాస్మతి రైస్ అయితే ఇలా నానబెట్టేసాను అనమాట. ఇప్పుడు చూడండి, కర్రీ మళ్ళీ మేగడ వేసిన తర్వాత మగ్గిపోయింది, చాలా కారం కూడా తగ్గింది, అద్దరిపోయిందండి నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోయింది అనమాట. ఫైనల్లీ మళ్ళీ మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ కొత్తిమీర వేసాను అనమాట. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ అనమాట. ఈ పచ్చి జీడిపప్పు కూర అద్దరిపోయింది అంతే. జీడిపప్పులు మృదువుగా ఉంటాయండి, తింటుంటుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, కొబ్బరి ముక్కలు కూడా మిక్సీ మెత్తగా పట్టేశాను. వెజిటేబుల్ బిర్యానీకి ముక్కలన్నీ ఇలా రెడీ చేసి పెట్టేశాను అనమాట. మిగతా మసాలా కోసం అయితే వెజిటేబుల్ బిర్యానీలో వేద్దామని రెడీ చేశాను. మనం ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. క్యాప్సికమ్ కూడా తీసుకురమ్మన్నాను, క్యాప్సికమ్ లేదంట. ఇలాగా ఉల్లిపాయ చీరికలు, క్యారెట్లు, బంగాళదుంపలు, బఠానీ ఇలా అన్నీ వేసాను. ఇలా రెడీ చేసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా కొబ్బరి పాలు అయితే రెడీ చేసుకుని పెట్టేసుకున్నానండి. కొబ్బరి పాలు వేసి చేసిన వలన బిర్యానీ చాలా కమ్మగా ఉందన్నమాట తింటుంటే. చూడండి, విజిల్ తీసిన ఆరిపోయిన తర్వాత విజిల్ తీసాను. ఇందులో ఉప్పు వేసుకుని మె మెదిపేసుకున్నాను. నేను హాట్ వాటర్ గ్యాస్ మీద పెట్టేశానండి ఆల్రెడీ. మనము చిక్కదనం చూసుకొని చిక్కగా కాకుండా పలుచగా కాకుండా పెసరపప్పు చారు ఉంటే చాలా బాగుంటుంది.
ఇందులో నిమ్మకాయ వేస్తాము. పెసరపప్పు చారు ఇలా టమాటా ఇలా మగ్గించుకుని వాటర్ వేసి మళ్ళీ లాస్ట్లో చల్లారిన తర్వాత నిమ్మకాయ వేస్తాం చూడండి, పెసరపప్పు చారు అద్దరిపోతుందండి. ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ కోసము రెడీ చేస్తున్నాను. ఓ పక్కనైతే పోపు కూడా రెడీ చేస్తున్నాను అనమాట పెసరపప్పు చారుకి. ఈ పోపు బిర్యానీకి పోపు వేసిన తర్వాత పెసరపప్పు చారు పోపు వేద్దామని ముందు బిర్యానీకి పోపు వేసేస్తున్నాను అనమాట. దీనికి నేను పచ్చి జీడిపప్పులు కాదు, మళ్ళీ మామూలు ఎండు జీడిపప్పులేనండి, జీడిపప్పులు, బాదం పప్పులు, ఈ పిస్తా పప్పులు కూడా వేసాను. టేస్టీగా ఉంటుంది తినడానికని. హోల్ బిర్యానీ మసాలా లైట్గా తీసుకుని వేయించి ఆ జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు కూడా ఫ్రై చేసి ఈ క్యారెట్, బంగాళదుంపలు అన్ని వెజిటేబుల్స్ వేసాను అనమాట. అవి వేయించుతున్నాను. పోపు రెడీ చేసేసానండి. ఇలాగా పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, పించ్ ఆఫ్ మెంతులు, జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి, అల్లము, కరివేపాకు, ఎండుమిరగాయలు పోపు వేసేసానండి. అంతే, మన పెసరపప్పు చారు టేస్టీ టేస్టీ మన పెస పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేస్తే ఇది చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండి అనమాట. పులుపు చాలా బాగుంటుందండి. చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఉంది. యాక్చువల్గా పెసరపప్పు చారు చేసాం కానీ అంతగా ఇంకా బిర్యానీ తిన్న తర్వాత పెసరపప్పు చారు అవసరం ఉండదు, కానీ ఎందుకో ప్రాణం ఒప్పలేదనమాట. మళ్ళీ పెసరపప్పు చారు కూడా చేశాను. ఈ మళ్ళీ లూజుగా తినడానికి ఏదో ఒకటి ఉండాలని ఇలా పెసరపప్పు చారు చేశాను అనమాట. ఇలాగా బంగాళదుంపలు, క్యారెట్ చూడండి ఏగిపోయింది. ఉల్లిపాయ చీరికలు కూడా బాగా ఫ్రై అయిపోయింది. మిగతా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ అంతా వేసానండి. కర్రీలో వేసిన మసాలా పేస్టే యాజ్ it is ఇలా వెజిటేబుల్ బిర్యానీలో వేసాను అనమాట. చాలా బాగుందండి. అల్లము వెల్లుల్లి వేరే వేరే ప్రత్యేకంగా ఏమి వేయించకుండా మొత్తము అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, చిన్ని దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అన్నీ వేసిన పేస్ట్ అనమాట. ఇది బాదం పప్పులు, జీడిపప్పులు, కొబ్బరి ముక్కలు, గుమ్మడి గింజలు వేసిన పేస్ట్ అనమాట. ఇది వేగిపోయిన తర్వాత పచ్చివాసన లేకుండా ఒక గ్లాసుకి రెండు గ్లాసులు అయితే కొబ్బరి పాలు వేసేసానండి. కరెక్ట్గా సిక్స్ ఆరు గ్లాసులు అయితే కొలిచి పెట్టేసుకున్నాను కొబ్బరి పాలు. ఇలా మిక్సీ జార్లో కూడా కడిగేసి ఆ వాటర్ కూడా వేసేసాను అనమాట. ఇలా వాటర్ వేసుకుని దీనికి ఉప్పు కూడా చెక్ చేసుకుందాము. ఇప్పుడు చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు వాటర్ ఇలా కొబ్బరి పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఉప్పు చెక్ చేసుకున్న తర్వాత మనము వాటర్ నుండి సపరేట్ చేసుకున్న బాస్మతి రైస్ని కూడా కలిపేసుకుందాము. నేనైతే ఇది రైస్ కుక్కర్లో చేశానండి, చాలా ఈజీగా అయిపోతుందని రైస్ కుక్కర్లో చేశాను అనమాట. ముందు స్టవ్ మీద గ్యాస్ మీద అయితే రెడీ చేసేసానండి. రెడీ చేసేసిన తర్వాత కుక్కర్లో పెట్టేశాను అనమాట. ఎలాగో మళ్ళీ పైన కొత్తిమీరము, కస్తూరి మేతి, రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని ఇప్పుడైతే రైస్ కుక్కర్ ఆన్ చేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇంకా మగ్గుతూ ఉంటుంది, మనం దాన్ని చూసుకోక్కర్లేదు అనమాట. ఇంకా దానికి మగ్గిపోతుంది. ఈ ఇలా మగ్ ఇలా పెట్టానంటే మన చుట్టాలు అయితే ఎంటర్ అయిపోయారండి. మన మనవళ్ళు అయితే వచ్చేసారు, మా మనవళ్ళు ఎంటర్ అయిపోయారండి. కరెక్ట్గా ఇలా పెట్టానంతే కరెక్ట్గా పనులు అయినాయి అనమాట అండి. రైస్ కూడా పెట్టేశాను, కరెక్ట్గా ఎంటర్ అయ్యారనమాట. ఎయిట్ థర్టీకి మొదలెడితే కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి అయితే ఫినిష్ చేశానండి. ఎన్ని వన్ బై వన్ టక్క టక్కమని చేసేసాను అనమాట. చూడండి, మన చుట్టాలే కాబట్టి వాళ్ళు ఎదుర్కొంటానే ఇలా పీసులు కట్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు ఎంటర్ వాళ్ళు ఎంటర్ అయ్యాక ఈ పీసులు ఇలా కట్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు ఇలా కట్ చేసి వాళ్ళకి ఫస్ట్ రాగానే ఇలాగ స్వీట్ పెట్టాను అనమాట అండి. ఈ సుజీ రవ్వ హల్వా బీట్రూట్ వేసిన మళ్ళా మధ్యలో బీట్రూట్ తగులుతూ మనము కింద అడుగున పైన వేసిన డ్రై ఫ్రూట్స్ తగులుతూ నిజంగా బీట్రూట్ హల్వా అద్దరిపోయిందండి. అలా అడిగాను, చాలా బాగుంది, తీపి కూడా ఎక్కువ వేయలేదు, పర్ఫెక్ట్గా కుదిరింది అని చెప్పారు.
సుస్మిత ఎలా ఉంది?
ఇది మా శ్రావణి, మా సుస్మిత, మా అక్క అనమాట.
తీపి ఎక్కువ వేయలేదు, మీరు తక్కువ అంటారు కదా, ఇంకో స్వీట్ ఎక్కువ వేయాలన్నమాట.
శ్రావణి కొడుకులండి మా మనవలు, అంటే అక్కాలు మనవలు అనమాట. వీరిద్దరు ఫస్ట్ టైం వచ్చారనమాట మా ఇంటికి వీళ్ళు.
ఒక కప్పు ఒక కప్పు బీట్రూట్, ఒక కప్పు నూక.
ఇవి తెగ ఆడేసుకున్నారండి పిల్లలు. ఆటలు ఆడుకుంటుంటే వాళ్ళు చూస్తూనే ఉండాలనిపిస్తుందండి. కానీ వాళ్ళకి వచ్చినప్పటి నుంచి వాళ్ళకి తినిపించడమే సరిపోయింది అనుకోండి, పిల్లలతోనే సరిపోయింది పని అంతా.
హాయ్ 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 అను.
ఇక్కడ చిన్నోడు, దీడి పేరు దేవాన్స్ అండి, వాడేమో రుద్రాన్స్ అనమాట. ఇద్దరు కవల పిల్లలండి, చాలా క్యూట్ గా ఉంటారు. మనం ఆల్రెడీ మన రాణి టాక్స్ లో వాళ్ళ బర్త్డే వ్లాగ్ కూడా పెట్టాను చూడండి. వాళ్ళు వచ్చేసారు, వాళ్ళకి బీట్రూట్ స్వీట్ అదే సుజీ రవ్వ హల్వా పెట్టేసి ఇప్పుడు ఆ రైస్ కుక్కర్ ఆఫ్ అయిపోయింది అనమాట. చూడండి చాలా బాగా పర్ఫెక్ట్గా కుదిరిపోయిందండి. ఇంకా అంటే మెతుకు మెతుక్కి అంటుకోకుండా, చివిడిపోకుండా, అంటే మెత్తగా అవిపో అవిపోకుండా చాలా బాగా వచ్చిందండి. ఈ కొబ్బరి పాలు వేసి చేసిన వెజిటేబుల్ బిర్యానీ అనుకోండి, బగారా అన్నం అనుకోండి, కొబ్బరి అన్నం అనుకోండి, అలాగ అంత బాగా కుదిరిందండి. నిజంగా చాలా బాగుందనమాట. ఇలాగా వెజిటేబుల్ బిర్యానీ అయితే కొబ్బరి పాలు పోసి చేసింది. వీళ్ళకి వీళ్ళకి రైసు వాళ్ళ ఇంటి దగ్గర నుండే తెచ్చేసారండి.
డాన్స్ చేయండి ఇద్దరు.
రసం అయితే కలిపేసుకొని క్యారెట్ రసం చేశారంట, అక్క రసం చేసిందంట. వాళ్ళు చిన్న బాక్సులో కలిపి తెచ్చారు. పెసరపప్పుచారు చేశాను కానీ వాళ్ళ ఇంటి దగ్గర రైస్ కలిపి తెచ్చేసారనమాట. వాళ్ళకి రైసు తినడం పెట్టేసిన తర్వాత మేము భోజనాలు తినడం ప్రారంభించామండి. ఇలాగా వెజిటేబుల్ బిర్యానీ, పచ్చి జీడిపప్పు కూర, పెసరపప్పు చారు, మళ్ళీ ఉల్లి చట్నీ కూడా చాలా బాగుందండి. ఉల్లి చట్నీ కూడా నేను ఉల్లి చట్నీ ఏంటో ప్యాకెట్ పెరుగుతో చేసిన ఉల్లి చట్నీ చాలా బాగుంటుందండి. ఏంటో కానీ గేదె పెరుగు కన్నా నాకు ప్యాకెట్ పెరుగు ఉల్లి చట్నీ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా అందరికీ ప్లేట్లో మా నలుగురికి ప్లేట్లో వడ్డించేసాను. మేము తిన్న తర్వాత మా ఆయన గారు వచ్చారనమాట. ఇప్పుడు మా ఆయన గారికి కూడా నేను వడ్డించేసాము. మొత్తం నలుగురుము పిల్లలతో పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. మేము భోజనాలు అయితే చేసేసామండి. నిజంగా చాలా బాగా కుదిరిందండి వెజిటేబుల్ బిర్యానీ. ఎన్ని వెజిటేబుల్స్ వేసుకున్నా చాలా బాగుంటుంది. వాళ్ళు ఎన్వి తినరు అనమాట. అందుకనే ఇలాగా వెజిటేబుల్ బిర్యానీ వెజ్జే వండమన్నారనమాట. నేను ఇలాగా ఇది వండుదాము, ఇది చేస్తే బాగుంటుందని ఇలాగా వెజిటేబుల్ బిర్యానీ ఇలా చేసి పచ్చిపప్పు కూర చేశానండి.
ఎలా ఉంది అక్క బిర్యానీ? ఎలా ఉంది? సుస్మిత ఎలా ఉంది?
చూడండి, వాళ్ళు మా మనవాళ్ళు అయితే ఆడుతూనే ఉన్నారు.
ఇది ఏంటి?
మేమైతే భోజనం చేస్తూనే ఉన్నాం అనమాట. అందరము హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసాము. వాళ్ళు చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నారో మా రుద్రాంశు మా దేవాంశు. దేవాంశు అయితే లాగేస్తున్నారు జుట్టు. మా ఇంటికి మళ్ళీ చుట్టాలు వచ్చారండి. వీళ్ళు కూడా మా చుట్టాలు అనమాట. మా చిన్న నానమ్మకి మనవలు అవుతారనమాట అండి వీళ్ళు. ఈ మా Rani Talks channel చూస్తూ ఉంటారనమాట. ఈరోజు టుడే స్పెషల్స్ ఏం చేసామో చేసావా అని అడిగారు అనమాట. వాళ్ళకి కూడా మన సుజీ రవాలో పెట్టాను, చాలా బాగుందని చెప్పారండి. ఈ రోజంతా హ్యాపీగా చుట్టాలతో గడిచిపోయిందండి. చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము హ్యాపీగా మా మనవలతో.
కుర్చీలు తోసుకొని బాగా ఆడేసుకుంటున్నారులే అక్కడ. అక్కడ కుర్చీలు తోసేసుకుంటున్నారు.
అసలు వాళ్ళు తినిపించడమే సరిపోయింది అనుకోండి.
నవ్వుతున్నాడు నవ్వుతున్నాడు చూడు.
కరెక్ట్గా వాళ్ళు వచ్చేటప్పటికి ఫుడ్ పూర్తి చేసేస్తాను. ఇలాగ ఎమ్మి ఎమ్మి ఫుడ్ బ్లాగ్ అండి. Thank you for watching.